కరీంనగర్ జిల్లా కేంద్రంలో బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా మత్స్య సహకారాల సంఘం అధ్యక్షులు పిట్టల రవీందర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా సైదాపూర్ మండలం నుండి ఇరవై ఆరు గ్రామాల ముదిరాజ్ సంఘ నాయకులు, వివిధ గ్రామాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, జిల్లా ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు రాయశెట్టి చంద్రయ్య, మత్స్య సహకారాల సంఘం డైరెక్టర్ నెల్లి రాములు, మత్స్య సహకారాల సంఘాల అధ్యక్షులు మారుపాక రాజు వీరి ఆధ్వర్యంలో రెండు వందల మందితో కరీంనగర్కు తరలి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ముదిరాజు కార్పొరేషన్ మంజూరు చేయడం చాలా సంతోషంగా ఉందని, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా జిల్లా మత్స్య సహకారాల సంఘం అధ్యక్షులు పిట్టల రవీందర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం మా అందరికీ సంతోషమేనని ముదిరాజ్ సంఘ నాయకులు తెలిపారు. రానున్న రోజుల్లో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముదిరాజ్ కుల బాంధవులకు అభివృద్ధి దిశగా నడిపించాలని ఆశించారు.
సహకారాల సంఘాల అధ్యక్షుడు గౌరవనీయులు పిట్టల రవీందరు ముదిరాజు గారు వారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న సందర్భంగా సైదాపూర్ మండలం నుండి అన్ని గ్రామాల మత్స్య సహకారాల సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు సభ్యులు అన్ని గ్రామాల నుండి మరి ఆకునూరు, వెంకటేశ్వర్లపల్లె, వెంకేపల్లి, గణపురము, రాయికల్లు, బొమ్మకల్లు, అమ్మనగుర్తి, ఎలబోతారము, రామచంద్రాపురము, తర్వాత ఎగ్లాస్పురము, సోమారము, దుద్దెనపల్లి, వెనికేపల్లి, సైదాపూర్, జాగిరిపల్లి అన్ని గ్రామాల అధ్యక్షులు పేర్లతో సహా ఇలా పిట్టల రవీందర్ గారి మద్దతుగా మేమందరం కూడా మరి బయలుదేరి వెళ్ళడం జరుగుతున్నది. ఇవాళ ముదిరాజులకు ఒక ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా మరి అన్న మరి మంచి నిర్ణయం తీసుకున్నారు. వారికి మేము సానుకూలంగా స్పందిస్తూ సైదాపూర్ మండలం తరఫున మేమందరము మరి వారికి మద్దతుగా మరి భారీ భారీ ఎత్తున ఒక రెండు వందల మందితోని మేము వెళ్ళడం జరుగుతున్నది. కావున ఈ ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరు అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మేమందరం కూడా ఇప్పుడు గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో కరీంనగర్లో ఈరోజు మరి వారి యొక్క చేరిక ఉన్నది కాబట్టి మేమందరం కూడా వారికి మద్దతుగా మరి మేము వెళ్ళడం జరుగుతున్నదని తెలియజేస్తూ ముగిస్తున్నాను.